ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 35 కోట్లతో దొరికిన మంత్రి, రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి. సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. జార్ఖండ్ ఈడీ దాడుల్లో గుట్టలు గుట్టలుగా నోట్ల కట్టలు బయటపడ్డాయి. మంత్రి అలంగిరి కార్యదర్శి సంజీవ్ పని మనిషి ఇంట్లో సోదాలు చేసినటువంటి సమయంలో గుట్టలు గుట్టలుగా నోట్లు కట్టలు బయటపడ్డ విషయం తెలిసిందే. అయితే జార్ఖండ్లో మనీ లాండరింగ్ కేసులో ఈడీ ఇద్దరిని అరెస్ట్ చేసింది. ఈ రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి అలంగిరి అలం వ్యక్తిగత కార్యదర్శి సంజీవ్ లలత్తో పాటు ఆయన ఇంటి పనిమనిషి జహంగీర్ ఆలంను కూడా ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. నిన్న రాంచీలో జహంగీర్ ఆలం ఇంట్లో 35.23 కోట్ల నగదును స్వాధీనం చేసుకున్నారు. గతంలో మనీ లాండరింగ్ కేసులోనూ చీఫ్ ఇంజనీరింగ్ గత ఏడాది అరెస్ట్ చేశారు. ఇదే కేసులో నిన్న జార్ఖండ్లో రాంచీలో 10 ప్రదేశాల్లో ఏకకాలంలో సోదాలు నిర్వహించి ఈడీ అధికారులు మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఫిబ్రవరి 2023 అరెస్ట్ అయిన వీరేందర్ రావు సంబంధించినటువంటి 6 ప్రదేశాల్లో సోదాలు నిర్వహించినట్లు ఈడీ అధికారులు తెలిపారు. ఇక మరోవైపు రోడ్డు కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్ చెందినటువంటి ఇంజనీరింగ్ వికాస్ ఆచూకీ కోసం మరి ఈడీ బృందం బారియత్, మోరాబాది, బోడియా ప్రాంతాల్లో దాడులు నిర్వహించినట్లు అధికారులు అయితే వెల్లడించారు. ఇక కీలక మంత్రి సంబంధించినటువంటి డబ్బులు 35 కోట్ల రూపాయలు.